ఏం మాయ చేసావే సినిమాతో మన తెలుగు ఇండస్ట్రీకి ఎంట్రీ ఇచ్చిన నటి సమంత తర్వాత ఎన్టీఆర్, మహేష్ బాబు తదితర స్టార్ హీరోలతో పనిచేసి స్టార్ హీరోయిన్ గా ఒక వెలుగు వెలిగింది. హీరో నాగ చైతన్యతో పలు చిత్రాల్లో కలిసి నటించి అలా చేస్తున్న టైంలోనే శామ్ చైతు ప్రేమలో పడి పెద్దల్ని ఒప్పించి 2017లో పెళ్లి చేసుకున్నారు. కానీ మ్యారేజ్ అయిన 4 ఏళ్లకే వీళ్ళిద్దరూ విడాకులు తీసుకున్నారు. విడాకుల తర్వాత హీరోయిన్ శోభితాతో నాగ చైతన్య ప్రేమలో పడి గత ఏడాది వీళ్ళిద్దరూ పెళ్లి చేసుకున్నారు. ఇకపోతే ఫ్యామిలీ మ్యాన్ వెబ్ సిరీస్ ఈ టైంలో సమంత, డైరెక్టర్ రాజ్ మధ్య ఏర్పడిన రిలేషన్ తో వీళ్ళిద్దరూ ప్రేమలో పడి ఈ డిసెంబర్ 1న మ్యారేజ్ చేసుకున్నారు. గత కొన్నాళ్లుగా సమంత డైరెక్టర్ రాజ్ తో రిలేషన్షిప్ లో ఉన్న వార్తలు వస్తున్నాయి. ఆ వార్తలను నిజం చేస్తూ ఈ డిసెంబర్ 1న తమిళనాడులోని కోయంబత్తూర్ ఇషా ఫౌండేషన్ లో అతి కొద్ది మంది బంధుమిత్రులు, ఫ్రెండ్స్ సమక్షంలో మ్యారేజ్ చేసుకున్నారు. దానికి సంబంధించిన బ్యూటిఫుల్ మూమెంట్స్ ని సమంత ఈ రోజు సోషల్ మీడియా వేదికగా షేర్ చేసుకోగా ఆ ఫొటోస్ చూసిన వారంతా కూడా సమంత న్యూ జర్నీకి కంగ్రాచులేషన్స్ అంటూ విషెస్ తెలియజేస్తున్నారు. అయితే డైరెక్టర్ రాజ్ కి అంతకు ముందే మ్యారేజ్ అయింది. కొన్ని కారణాల వల్ల విడాకులు తీసుకుని ఇప్పుడు సమంతని రెండో మ్యారేజ్ చేసుకున్నారు. తెలుగు ట్రెడిషన్ ప్రకారం అతి కొద్ది మంది బంధుమిత్రుల సమక్షంలో సమంత రెండో పెళ్లి జరిగింది. ఈ వెడ్డింగ్ కి అటెండ్ అయిన fitness freak Samantha best friend అయిన శిల్పా శిరోద్కర్ ఆ బ్యూటిఫుల్ మూమెంట్స్ ని సోషల్ మీడియా వేదికగా షేర్ చేసుకుంది.